చదువుకున్న యువత యువత పాడి రంగంలోకి వస్తే చదువుకున్న వాళ్ళకండ ఈ ఆవులు పెంచు హెరిటేజ్ లో చాలా మంచి రేట్ ఆ రావులు ఉన్నాయి కదా హెరిటేజ్ వెక్ ప్లస్ యాప్ అనేది రోజుకి ఎనిమిది నుంచి పది లీటర్ ఫిఫ్టీన్ డేస్ పర్ఫెక్ట్ గా బిల్స్ పడతాయి మైండ్ మెచ్యూరిటీ కి ఒక యూజ్ఫుల్ వేసుకో ఒక యాభై వేలు అరవై వేల నెలకి ఆదాయం డైరీ పెట్టిన తర్వాత మాకు చాలా బాగుంది వ్యవసాయ సమాచార దృశ్యమాలిక మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం గ్రామీణ యువతే కాదు చదువుకున్న నిరుద్యోగ యువత కూడా పాడి పరిశ్రమను ఉపాధిగా మలుచుకుని రాణిస్తా ఉన్నారు ఇందుకు ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తుంది ఈ ఫామ్ శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం తిర్లంగి గ్రామంలో ఉంది ఈ ఫామ్ బీటెక్ చదివిన యువ మహిళా రైతు సౌమ్య ఆరు ఆవులతో నెలకి ముప్పై వేలు సంపాదిస్తూ నలుగురికి ఆదర్శంగా నిలుస్తా ఉన్నారు పాడి పరిశ్రమలో తల్లిదండ్రుల అనుభవాలను పరిగణలోకి తీసుకుని తన స్వానుభవాలను జోడించి హెరిటేజ్ అందిస్తున్న సహాయ సహకారాలను అందిపుచ్చుకుని రుణ సౌకర్యాలను కూడా సద్వినియోగం చేసుకుని పరిశ్రమలో విజయం దిశగా ముందడి వేస్తున్నారు ఈ మహిళా రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి భీమాన స్వామి గారు నమస్తే అండి నమస్తే తిర్లంగి గ్రామంలో పాడి పరిశ్రమ పరిస్థితులు ఎలా ఉన్నాయండి పాడి ప్రస్తుతానికి నా వరకు అయితే చాలా బాగుంది సార్ యాక్చువల్గా మేము అప్పుడు అక్కడ ఒక రెండు ఆవులతో స్టార్ట్ చేసాం అనమాట మా డాడీ నుంచి స్టార్ట్ అయిందనమాట నేను బీటెక్ గ్రాడ్యుయేట్ అయ్యాక మా డాడీకి కొంచెం సపోర్ట్ గా నిలబడి అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యామనమాట ఈ షెడ్ కి షిఫ్ట్ అయ్యి మేము ఆరు ఆవులు కట్టుకున్నాం అనమాట దాని ద్వారా మాకు చాలా యూస్ఫుల్గా ఆవులకి మంచి చుట్టుపక్కల ఎయిర్ స్పేస్ చాలా ఎక్కువ ఉంది అండ్ దెన్ ఇక్కడ పవర్ సప్లై అనేది మాకు కంప్లీట్గా లేదు అది మాకు మైనస్ పాయింట్ అయినా సరే ఓ యూజ్ సోలార్ లైట్స్ అనమాట మేము ఒక సోలార్ లైట్ ఫిక్స్ చేసుకున్నాం ఇక్కడ దాని వల్ల మాక్సిమం కరెంట్ బిల్ అనేది కంప్లీట్గా సేవ్ అవుతుంది అనమాట సోలార్ ఎనర్జీ సన్ ద్వారా వస్తుంది కాబట్టి మంత్లీ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ కరెంట్ బిల్ అయినా సేవ్ అవుతుంది ఇక్కడ మాకు వాటర్ ఫెసిలిటీ కూడా లేదు అండ్ దెన్ మేము అక్కడ బోర్ ఫిక్స్ చేసుకున్నాం దానికోసం దాంతో మేము ఆవులన్నింటికి వాటర్ అని ఫీడ్ అని ప్రతిదీ సప్లై చేస్తూ ఇక్కడ ఫ్రీ ఎయిర్ ఇదంతా ఆవులకి క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసుకుంటున్నాం అనమాట చదువుకున్న యవత యువత రంగంలోకి వస్తే ఆ మార్పు అనేది మీ ద్వారా కనిపిస్తూ ఉంది బీటెక్ చదువుకున్నారు మీరు దీంట్లోనే రాణించాలని ఎందుకు అనిపించింది అలా ఎందుకు అనుకోవాలి సార్ చదివిన ప్రతి ఒక్కళ్ళు జాబ్కి వెళ్ళిపోతే మరి వీటి పరిస్థితి ఏంటి ఇది కూడా డెవలప్ అయితేనే కదా ఫ్యూచర్ జనరేషన్లో ఇవి ఏంటి ఏంటి అని అందరికీ తెలిసేది ఇప్పుడు ఈరోజు పాలు తాగుతున్నారు రేపు పాలు తాగాలి అంటే ఇవి కూడా ఉండాలి చదువుకున్న ప్రతి ఒక్కరు జాబ్ చేయాలి అని ఏం లేదు కదా ఆవులు కూడా పెంచుకోవచ్చు ఇంకా చదువుకున్న వాళ్ళకన్నా ఈ ఆవులు పెంచుకునే ఐ మీన్ ఈ ఫీల్డ్ అయితే ఏదైతే ఉందో అది చాలా యూజ్ఫుల్ అనమాట పాలు నిత్యావసరం ప్రతి ఒక్కరికి అవసరం ప్రతి ఒక్కరు జాబ్ ఏ చేస్తే మరి పాలు తాగే వాళ్ళ పరిస్థితి ఏంటి మేము యాజ్ ఎ ఎడ్యుకేషన్ లేకుండా కూడా ఇది చేయొచ్చు కానీ ఒక నార్మల్ వేలో వెళ్తుంది అది విత్ ఇన్ ఎడ్యుకేషన్ తో ఒక డెవలప్డ్ వేలో వెళ్ళొచ్చు అన్నమాట సోలార్ లైట్ మీరు బోర్ అన్న బోర్ ఈ ప్రాంతంలో చూస్తే స పశుగ్రాసం కోసం సెపరేట్ గా క్షేత్రం కేటాయించిన వారు లేరు మీ ద్వారా కనిపిస్తుంది మీరు జొన్నగడ్డి అనేది వేయడం జరిగింది ఆవుల కోసం ఎందుకంటే మేము ఆవులు ఎప్పుడు అంత ఫీడ్ అంతా పెడతాం కాబట్టి గడ్డి కూడా వేయడం జరిగింది ఇప్పుడు నార్మల్ గా ఒక రైతుగానే కాకుండా యాజ్ ఎ స్టూడెంట్ గా సైన్స్ పరంగా కూడా నేను వర్క్ చేయగలను ఏ ఆవుకి ఏం పెట్టాలి అనేది కూడా సైన్స్ పరంగా చూడొచ్చు కాబట్టి యాజ్ ఎ స్టూడెంట్ గా నేను ఇందులో జాయిన్ అవ్వాలని అనుకున్నా మా డాడీ డ్రీమ్ అనమాట యాజ్ ఎ డైరీ ఫామ్ రన్ చేయాలని అతను ఒక్కరి వల్ల జరిగేది ఆడపిల్లగా నేను సపోర్ట్ ఉండాలి కాబట్టి నేను నిలబడి అతని కోసం ఇదంతా రన్ చేస్తున్నాను పోస్తారు మేము పాలు అనేవి ఇంతకు ముందు ఒక లోకల్ డైరీకి పోసేవాళ్ళం అనమాట మాకు అసలు రేట్ వచ్చేది కాదు ఒక సఫిషియంట్ ఫుడ్ ఆవులకు ఫుడ్ అనేది ఇచ్చేవాళ్ళు కాదు మేము బయట నుంచి తెచ్చుకునే వాళ్ళం ఈ ఇబ్బందులన్న పడ్డాక నేను హెరిటేజ్ గురించి విన్నాను హెరిటేజ్ లో చాలా మంచి రేట్ వస్తుంది చాలా బాగుంది అని విని వెంటనే నేను హెరిటేజ్కి చేంజ్ అవ్వడం జరిగింది జరిగిన వెంటనే నేను చాలా విత్ ఇన్ వన్ మంత్ లో నా డేస్ మారాయనమాట అంటే విత్ ఇన్ వన్ మంత్ లో నా ఫీడ్ మారింది నా పాల్ యొక్క కాస్ట్ మారింది నా ఇన్కమ్ కూడా మారింది నాకు మంత్లీ సిక్స్టీ థౌజండ్ వస్తుంది అందులో థర్టీ థౌజండ్ ఫీడ్కి అయితే ఇంకొక థర్టీ థౌజండ్ నాకు ఇంటికి మిగులుతుంది అనమాట ఇంతకు ముందు నేను వేరే లోకల్ డైరీకి పోసేటప్పుడు నాకు అంత అసలు బెనిఫిట్ అనేది లేదు ఇప్పుడు అనమాట నాకు చాలా యూజ్ఫుల్ రేటు అంతకు ముందు ఒక థర్టీ టూ థర్టీ ఫైవ్ అలా వచ్చేది ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నా పాలు ఖచ్చితంగా ఫార్టీ రూపీస్ పడుతుంది అనమాట దాదాపుగా ఒక లీటర్కి ఐదు రూపాయలు చేంజ్ వస్తే ఒక ఆవు నుంచి పోస్తా ఉంటే నెలకు వచ్చేసి పద్దెనిమిది వందల తేడా తేడా వస్తుంది అలా రావుల మీద ఇంకెంత చాలా ఇప్పుడు ఎలా అంటే మాకు పర్ డే లో ఫిఫ్టీ లీటర్స్ పెడతాం అనమాట మేము ఈ ఫిఫ్టీ లీటర్స్ కి ఆ పాత డైరీ పోసినప్పుడు ఇప్పుడు పోసినప్పుడు మాకు చాలా చేంజ్ కనిపిస్తుంది అనమాట సో దానివల్ల నేను హెరిటేజ్ కి షిఫ్ట్ అవ్వడం జరిగింది ఇక్కడ నేను హెరిటేజ్ లో సుప్రీం అని ఒక పిక్కల్ బస్తా వాడుతున్నాను అనమాట దానా పెడుతున్నాము దానివల్ల పాలు అనేది చాలా ఎక్కువగా పెరిగాయి అనమాట అంటే లైక్ ఒక ఆవు దగ్గర హాఫ్ లీటర్ నుంచి వన్ లీటర్ అన్నమాట ఇంకా దాంతో పాటు డాక్టర్ అవైలబిలిటీ చాలా బాగుంది డాక్టర్స్ టైం టు టైం ఫోన్ చేయగానే అవైలబుల్ గా వచ్చి ఆవులకి ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా వెంటనే రికౌట్ చేస్తున్నారు అనమాట ఉన్నాయి కదా ఏ జాతి ఉన్నాయండి జెర్సీ హెచ్ఎఫ్ ఉన్నాయి ఇక్కడ వీటిలో ఏటికి ఎప్పుడు హెల్త్ ఇష్యూ వెంటనే వచ్చినా కూడా డాక్టర్స్ హెరిటేజ్ డాక్టర్స్ని కన్సల్ట్ చేయగానే వెంటనే వచ్చి వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారనమాట టైం టు టైం మెడిసిన్ లైక్ కడుపులో పురుగులు పోవడానికి టాబ్లెట్స్ ఇంకా బలం రావడానికి మినరల్ మిక్చర్ కాల్షియం ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్ అనేది పెడుతున్నారనమాట వాళ్ళు ఇంతకు ముందు నేను ఎప్పుడు ఇలాంటి మెడిసిన్ ఏ ఆవుకి యూజ్ చేయలేదు నాకు అప్పుడు యూజ్ ఐ మీన్ లైక్ తెలియలేదు అనమాట ఇక్కడికి వచ్చినాక వీళ్ళు ఇచ్చిన నాకు వీళ్ళు చెప్పే విధానం బట్టి నేను అన్నింటికి యూస్ చేయడం వల్ల నాకు చాలా పాలు పెరిగి మంచిగా వస్తున్నా అనమాట నాకు అంత డెవలప్ అంటే మీద ఉత్సాహం పొద్దున ఆవులు ఇరవై ఆవులు పెంచుకుంటే ఆదాయం పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అదొక ఉత్సాహం భరోసా కనిపిస్తుంది వాళ్ళ డైరీలో అవును మహిళా రైతు కాబట్టి ఇప్పుడు అన్నిటి మీద ఒక అవగాహన ఉంటుంది ఇప్పుడు అంత ఆన్లైన్ సిస్టం వేయడం హెరిటేజ్ కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తా ఉంది మీరు ఎలా యూజ్ చేసుకుంటున్నారు మాకు హెరిటేజ్ లో యాక్చువల్ గా టూ టైప్స్ ఆఫ్ యాప్స్ ఉన్నాయి హెరిటేజ్ ఫార్మర్ యాప్ ఒకటి హెరిటేజ్ వెట్ ప్లస్ యాప్ ఒకటి నేను హెరిటేజ్ వెట్ ప్లస్ యాప్ అనేది యూజ్ చేస్తాను అనమాట అందులో టైం టు టైం నేను ఎన్ని పాలు పడుతున్నా నాకు ఎంత రేట్ పడుతుంది విత్ నేను ఇలా పాలు కేంద్రానికి వెళ్ళి పోయగానే వెంటనే నాకు డేటా అంతా ఫోన్ లో వచ్చేస్తదనమాట నాకు ఫిఫ్టీన్ డేస్ ఎంత వచ్చింది నేను ఎంత పోసాను నా దాన ఎంత కట్ అయింది ప్రతిదీ నాకు ఆ యాప్ లో చూపిస్తుంది అనమాట చాలా యూస్ఫుల్ అనమాట ఇప్పుడు బయటకు వెళ్ళి ప్లాంట్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ కనుక్కునే కన్నా విత్ ఇన్ ఫింగర్ టిప్స్ అనమాట నేను తెలుసుకోగలుగుతున్నాను నేను ఇంట్లో కూర్చొని సింపుల్ గా యాప్ ఓపెన్ పోసా నాకు ఇంత అమౌంట్ వచ్చింది నాకు ఇంత దానం కట్ అయింది వెరీ గుడ్ పర్ఫెక్ట్ అంటే అక్కడ తేలిపోతుంది అనమాట పెద్ద స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు చాలా యూజ్ఫుల్ యాప్ అది ప్రతి ఒక్క ఫార్మర్ యూస్ చేయొచ్చు పశువులు ఆరు ఉన్నాయి మీకు రోజు ఎంత ఆవుకి ఒక్కొక్క ఆవుకి పిక్కలు అయితే మూడు కప్పులు వేస్తాం ఈ మినరల్ మిక్చర్ ఏదైతే అది ఒక స్పూన్ మెజర్మెంట్ ఉంటుంది అనమాట దాంతో వేస్తాం ఆ తర్వాత కాల్షియం ఒక త్రీ కప్స్ వేస్తాము దాని మీద తౌడు వేరేది ఉంటుంది బయట నుంచి తెచ్చే తౌడు ఉంటుంది అది వేసి పెట్టేస్తామన్నమాట సఫిషియంట్గా మార్నింగ్ ఒకసారి పెడతాము మళ్ళీ మధ్యలో ఒక లెవెన్ ఓ క్లాక్ అలా వచ్చి ఆ బోర్ దగ్గర నుంచి ఆవులన్నింటికి వాటర్ పెట్టేస్తాం అనమాట మళ్ళీ తర్వాత ఈ ఫీడ్ గడ్డి ఎండుగడ్డి పచ్చగడ్డి మొత్తం అన్ని పెట్టినాక మళ్ళీ ఈవినింగ్ త్రీ థర్టీ తర్వాత వచ్చి మళ్ళీ అన్నింటికి ఫుడ్ పెడతారు అంటే ప్రతి రెండున్నర లీటర్లు ఆవు పాలకి ఒక కిలో దాణా పెట్టమంటారు అంటే ఫిక్గా మీరు ఆ విధమే ఫాలో అవుతున్నారు అలానే ఫాలో అవ్వరు ఒక్కొక్క ఆవు ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది ఫోర్కి ఒక్కొక్క ఆవు ఫోర్ టు ఫైవ్ ఇస్తుంది ఫైవ్ ఖచ్చితంగా ఫోర్ టు ఫైవ్ ఎనిమిది నుంచి పది లీటర్లు ఇస్తుంది ఆరు ఆవులు ఉన్నాయి కదా మీ దగ్గర ఆరు పాలు ఇస్తాయా ఇది సూర్ ఆరోగ్య సంరక్షణ మిగిలిన వాడిని తీసుకుంటున్నారు ఖచ్చితంగా టూ డేస్ కి ఒకసారి షెడ్ అంతా నీట్ గా క్లీన్ చేసుకుంటాము ఆవులను కూడా త్రీ డేస్ కి ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేసి పెడతాం అనమాట హైజీనిక్ గా అంటే వాటికి ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా ప్రతిది హైజీనిక్ గా అనమాట ఇంకా ఆ జొన్న గడ్డిలో ఎటువంటి పెస్టిసైడ్స్ వాడము మొత్తం నేచురల్ దీని నుంచి వచ్చే ఈ గడ్డి పేడ ఏదైతే ఉంటుందో అదే పెడతాం అనమాట దానికి నో పెస్టిసైడ్స్ అనమాట పెస్టిసైడ్స్ యూజ్ చేస్తే ఆవులకు చాలా హార్మ్ఫుల్ కాబట్టి నో పెస్టిసైడ్స్ అంతా నాచురల్ ఫార్మింగ్ దాని ద్వారా వీటికి పెట్టడం వల్ల పాలు కూడా బాగా వస్తున్నాయి అక్కడ పెడతాం నో కెమికల్స్ పచ్చగడ్డి మాత్రం ఖచ్చితంగా వన్ ఇయర్ అంతా పెడతాం కానీ సిక్స్ మంత్స్ జోన్న సిక్స్ మంత్స్ నార్మల్ గ్రీన్ గ్రాస్ పెడతాం అన్నమాట డైరీలో పునరుత్పత్తి యాజమాన్యం అనేది చాలా కీలకం ఒక త్రీ టు ఫోర్ మంత్స్ కి ఖచ్చితంగా మళ్ళీ చేయిస్తాం సార్ ఎందుకంటే ఆ దూడ చిన్న దూడ కూడా కొంచెం పెద్దదైనాక మళ్ళీ దానికి కొంచెం టైం ఇచ్చి మళ్ళీ ఒక టూ త్రీ టు ఫోర్ మంత్స్ కి చేయిస్తాం అనమాట హెరిటేజ్ సార్ ఇంతకు ముందు ఇదే ఫామ్ లో ఒకటి ఫేస్ చేసాం అనమాట పొదుపు వచ్చింది ఆవుకి హెరిటేజ్ ఫ్యాకల్టీ మేము కన్సల్ట్ అయ్యాం పొదుపు పాప్ వచ్చింది చాలా ఇబ్బందిగా ఉంది ఆవు పాలు చాలా ఉప్పుగా వస్తున్నాయి అసలు పాలు రావట్లేదు అని వెంటనే హెరిటేజ్ మేనేజ్మెంట్ రెస్పాండ్ అయ్యి మాకు విత్ ఇన్ వన్ వీక్ లో మొత్తం మెడిసిన్ సప్లై చేసి టూ వీక్స్ లో ఆవు నార్మల్ చేశారు సార్ అది మాకు చాలా హెల్ప్ఫుల్ అయింది అక్కడి నుంచి వన్ వీక్ గ్యాప్ ఇచ్చి మేము ఏం చేసామంటే పాలు తీసుకొని మళ్ళీ యాస్టీస్ పాల కేంద్రానికి పోసుకున్నాం అనమాట యాక్చువల్గా రెండు ఆవులు ఉన్నప్పుడు లేదు కానీ నేను హెరిటేజ్ చేంజ్ అయినాక లక్ష లక్ష రూపాయలు లోన్ తీసుకున్నాం అనమాట హెరిటేజ్ దగ్గర నుంచి దానికి మాకు ఒక వన్ మంత్ కి నైన్ ఎయిట్ హండ్రెడ్ వరకు కట్ అవుతుంది అనమాట సో వన్ ల్యాక్ తీసుకున్న తర్వాత రెండావులు ఇంకొక రెండు ఆవులు ఎక్స్ట్రా కొని దాని మీద కొంచెం మనీ పెట్టుకొని మేము ఒక ఆవు ఎక్స్ట్రా కొనుక్కున్నాం అనమాట దాంతో ఈ ఫామ్ స్టార్ట్ చేసి హెరిటేజ్ పోయడం స్టార్ట్ చేసాము అక్కడ నుంచి మాకు బిల్స్ కూడా టైం టు టైం పడిపోయి ఫిఫ్టీన్ డేస్ పర్ఫెక్ట్ గా బిల్స్ పడతాయి అది మాకు చాలా యూస్ఫుల్ అనమాట లోన్ కట్ అయినాక రిమైనింగ్ లోన్ ఇంకా ఫీడ్ కట్ అయినాక మిగిలిన మనీ మా అకౌంట్ కి పర్ఫెక్ట్ టైమింగ్ పడిపోద్ది అనమాట సో మీకు పెట్టుబడి అవసరం అనే లభిస్తాం ఒక చదువుకున్న యువతగా ఈ పాడి రంగం గురించి మీరేం చెప్తారు ఇది ఒక యూజ్ఫుల్ అంటే లైక్ మైండ్ మెచ్యూరిటీకి ఒక యూజ్ఫుల్ వే అని చెప్తాను నేను ఇది మన అనాదిగా మన జీవన విధానం భాగం వ్యవసాయంలో రైతుకి అండగా ఉండే పరిశ్రమ ఎప్పటికి కూడా అయితే ఇప్పుడు పాడి వేరు వ్యవసాయం వేరు అయింది కొన్ని కొన్ని ఏరియాల్లో మీ ఏరియాల్లో అన్నీ ఉన్నాయి కలిసి ఉన్నాయి సో మీరేమంటారు అది వేరు ఇది వేరు అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటది అన్ని ఆవులకి సౌకర్యం ఉండాలి పంట పండించుకోవడానికి సౌకర్యం ఉండాలి ఇప్పుడు దీని నుంచి వచ్చే వేస్ట్ అనేది పొలంకి పెడతాం అక్కడి నుంచి వచ్చేది ఇక్కడ పెడతాం సో అంత యూస్ఫుల్ గా రీసైక్లింగ్ టైప్ లో ఉంటది కాబట్టి సో అంతా ఒక దగ్గరగా ఉంటే బాగుంటది అనమాట పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉండాలి అన్నింటికో ఒక దగ్గర పర్ఫెక్ట్ ప్లాన్ చేసుకుంటే ఏదైనా సక్సెస్ఫుల్ గా ముందుకెళ్లొచ్చు సౌమ్య తల్లిదండ్రులు రమణయ్య రమాదేవి అంతా ఉన్నారు వారి ద్వారా మరికొన్ని వివరాలు తెలుసుకుందాం రమణేయ్ గారు నమస్తే అండి నమస్తే రమాదేవ్ గారు నమస్తే అండి మీ పాప బీటెక్ చదివించారు సార్ మళ్ళీ వ్యవసాయంలో తీసుకొచ్చారు ఏంటి మీ ఉద్దేశం మా నాన్నగారు నుండి వ్యవసాయం మాకు అలవాటు సార్ నేను వ్యవసాయం చేస్తున్నా మా పాపకు కూడా కొంచెం కొంచెం మెలుకులు చెప్పుకుంటూ అలాగా మీరు పాడి పరిశ్రమ నుంచి నేను ఇరవై సంవత్సరం నుంచి చేస్తున్నాను మీ అమ్మాయి సలహాలు ఎలా ఉంది మీకు నాకు కొంచెం బాగా చదువుకుంది కదా ఎడ్యుకేషన్గా కొంచెం సలహాలు ఇస్తుంది సార్ ఆవిడ మా పాప ఇలా దాన పెడితే మంచిది ఇలా పెడితే మంచిది ఇలా పెడితే మంచిది ఆవిడ నాకు సలహా మా సలహాల మీద నేను ఆవులు దానాలు పెట్టుకుంటూ దానికి ఆరోగ్యాలు చూసుకుంటూ దానికి పాలు తీసుకుని దాన్ని దీని గురించి చేసుకుంటాను సార్ నేను పాలు ఎన్నిస్తుందనే దాని మీద దాణ ఎంత పెట్టాలనేది ఒక అవగాహన ఉండాలి అయితే ఉంటది కానీ ఎంత ప్రోటీన్ ఉండాలి దాంట్లో కాల్షియం ఉండాలి మినరల్ మిక్చర్ ఉండాలి ఇవన్నీ అవగాహన రైతుకు తక్కువ అది మీ చెప్తుంది సార్ ఎలా మీకు చాలా హ్యాపీగా ఉంది సార్ చక్కగా పదిహేను రోజులకు మన హెరిటేజ్ బిల్లు పదిహేను రోజులు పదిహేను రోజులు పడిపోతుంది మొత్తం యావరేజ్గా ఒక యాభై వేలు అరవై నెలకి ఆదాయం వస్తుంది దాంట్లో ఒక పాతికి వేల రూపాయలు వరకు అయిపోతుంది సార్ దానికి తర్వాత నాకు మిగులుతుంది సార్ డైరీ గురించి ఉంటారు మరి ఒకప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండేది ఈ డైరీ పెట్టిన తర్వాత మాకు చాలా బాగుంది అతనికి నేను హెల్ప్ చేస్తుంటాను చేస్తుంటే అలాగా పర్వాలేదు ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉన్నామన్నమాట ఏనికి ఇబ్బంది లేకుండా పిల్లలు చదివించుకోవడానికి ఇబ్బంది లేకుండా అన్నీ బాగానే ఉన్నాయి హెరిటేజ్ రాకముందు అసలు చాలా ఇబ్బంది పడేవాళ్ళం అసలు పాలు ఎన్ని పోసినా ఎన్ని లీటర్లు పాలు పోసినా అమౌంట్ ఏం కనిపించేది కాదు హెరిటేజ్ ఆ సరిపోయేవి ఇప్పుడు హెరిటేజ్ మేము ఒక ఆరు నెలలుగా పాలు పోస్తుంటే మాకు రేట్ బాగా వస్తుంది అన్ని విధాలుగా బాగున్నాయి అమౌంట్ పదిహేను రోజులు పదిహేను రోజులకి మా అకౌంట్ లో అమౌంట్ పడిపోతుంది చాలా బాగుంది ఇప్పుడు ఈ ఇంతకు ముందు దానా పెట్టాలంటే ఇబ్బంది ఇప్పుడు ఈ పాలు పోస్తుంటే రావడం తర్వాత వీళ్ళు దానా చాలా బాగుంది ఆ దానా ద్వారా రేట్లు కూడా పాలు బాగా వస్తున్నాయి పాలు పోస్తున్నాయి ఎక్కువ ఆవులు మనం ఎంత ఫుడ్ పెడితే దాన్ని బట్టి వాళ్ళ ఫుడ్ బాగుంది కుటుంబ అవసరాలి సరిపోతుంది సార్ చెప్పాను కదా ఒకప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది ఇప్పుడు పిల్లలు చదివించుకోవాలన్నా ఏమైనా ఇబ్బంది పడేవాళ్ళం కాదు అప్పుడు పడ కట్టాలంటే చాలా అంటే టైం పట్టేదనమాట ఏదైనా పే చేయాలంటే టైం పట్టేది ఇప్పుడు ఆ టైం టైంకి అమౌంట్ చేతికి అందడం వల్ల ఏదైనా చేయగలుగుతున్నాం పిల్లల కోసం అని ఇప్పుడు యూట్యూబ్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి ధన్యవాదములు